తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. పరమతత్వమును ఎరుగదలచిన వ్యక్తి చేతి యందు సమిధనొక దానిని ఉంచుకొని గురువు నివసించు తావునకు వెళ్ళవలెను. గురువు ఏ తావులో ఉంటాడో అక్కడికి పోవాలట. సమిధనుంచుకొని అన్నాడు. అంటే యజ్ఞంలో వేసే సమిధలు అవి కానీ ఇంకా ఏవైనా కొబ్బరి కానీ మరి నెయ్యి కానీ ఏ విధ వస్తువులైనా యజ్ఞానికి పనికొచ్చేటివి తీసుకుపోయి ఆ గురువుకిచ్చి వినమ్రతగా అడుగవలెను అని చెబుతున్నాడు అని ఈ ఉపనిషత్తులో చెప్పబడింది. శౌనకుడు అడిగిన ఈ ప్రశ్నకు సమాధానమే ముండకోపనిషత్తులో ఉండే జ్ఞానమంతయు. ఇందు మనుషునకు తెలియదగిన వస్తువు ఏదియో దానిని తెలుసుకొనినందున కలుగు ప్రయోజనమేమో, తెలుసుకొనుటకు కావలసిన సాధనములేయవియో అన్నీయూ వర్ణింపబడను. అంటే ఒకటేసారి అయిపోదు మనకు ఈ ఉపనిషత్తు, కొంత కొంతగా అప్పుడప్పుడు వింటా ఉంటే తెలుస్తుంది, ఒకటేసారి అయిపోదన్నమాట. శౌనకుడు అడిగిన ప్రశ్నకు సమాధానముగా అంగీరసుడు ఇట్లు చెప్పెను. తత్వవేత్తలైన వేదవిధులు పరాపర నామములు గల రెండు విద్యలు తెలియదగినవిగా చెప్పినారు. అంటే చదవడము తెలుసుకోవడము పరవిద్య, వాటిని ఆచరించడము అపర విద్య అనేటటువంటి నియమాలతో ఈ పరాపరా విద్యలు ఏవో కాదు. అంటే ఈ వేదాలలో ఉండేటువంటి జ్ఞానమే ఒకటి పరవిద్య, రెండు అపర విద్య అంటారు. మనకేం భేదం లేదు. అంగీరసుడు శౌనకుడు అడిగిన అన్నింటినీ ఎరుగుటకు మూలమైన పదార్థమును తెలుసుకొనుటకు కావలసిన సాధనములైన విద్యలనుట పర అపర శబ్దములతో సూచించియున్నాడు. సాధన జ్ఞానము లేని వానికి సాధ్యమెన్నడూ సిద్ధింపదు. సాధన చేయకపోతే, ఆ జ్ఞానము లేకపోతే ఆ చేసేటువంటి సాధ్యము ఎప్పుడు సిద్ధింపదు అని. సర్వ విజ్ఞానమునకు సాధనమగు మూలతత్వము నెరుంగుటకు రెండు సాధనములున్నవి. ఆ రెండును పరావిద్య అపరావిద్య అనబడను. అందు అపరావిద్య పరంపరా సాధనము, పరావిద్య సాక్షాత్తుగా సాధనమగును. పరంపరగా సాధనమగు అపరావిద్య ముందుగా వివరించుచున్నాడు. తత్రాపరో ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద శిక్షా కల్పో వ్యాకరణం నిరుక్తం ఛందో జ్యోతిషమితి అథ పరాయయా తదక్షరమధిగమ్యతే.